హాయ్ అండి, హలో, నమస్తే. ఇవాళ ప్రధానంగా తిరుపతి జిల్లాలో తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో పోలీసులు అంటే శ్రీకాళహస్తికి సంబంధించి అక్కడ సబ్ డివిజన్లో పెద్ద ఎత్తున ఈ గంజాయికి సంబంధించి బ్యాచ్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో చాలామంది అత్యంత చిన్న వయసులో యువకులుగా ఉన్నారు. వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈ గాంజాని తీసుకొని వచ్చి తిరుపతిలో అమ్మడం, అదేవిధంగానే అంటే దాన్ని వినియోగించడం, ఇట్లా రకరకాల యాక్టివిటీస్ చేస్తున్న నేపథ్యంలో దాదాపుగా 17 మందిని తిరుపతి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసుకు సంబంధించిన వివరాలు ఒకసారి చూడొచ్చు.
ఇటీవల గాంజా సమాచారం మీద రైడ్ చేసినప్పుడు డిఎస్పి అండ్ వాళ్ళ 1 టౌన్, 2 టౌన్, సత్యంవేడు, డిఎన్ కండ్రిగ ఆల్రెడీ ఉన్న సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది. ఎస్టర్డే దాదాపు 17 మందిని కస్టడీలో తీసుకొని 32 కేజెస్ గాంజాని సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఈ గాంజా మొత్తం అంతా కూడా పాడేరు నుండి ఒక పర్సన్ తీసుకొచ్చి ఇస్తున్నాడని తెలిసింది.
అన్న ఓకే కదా?
అతన్ని కూడా కస్టడీ తీసుకోవడం జరిగింది.
తిరుపతి సిగ్నల్. ఓకే ఓకే, లైఫ్
ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళతో పాటు కొన్ని సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది.
నా లైఫ్ ఏం
ఇంకా జిల్లా వ్యాప్తంగా ఎవరెవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఇంకా మిగతా సబ్ డివిజన్స్లో ఎవరెవరైతే ఈ గాంజాని బయట నుండి తెప్పించి మిగతా వాళ్ళు సప్లై చేస్తారో వీరందరిపై కూడా సమాచారం సేకరించి ఇంకా అరెస్ట్ కూడా చేయడం జరుగుతుంది.
ఎంబీ పైన ఉంది. మళ్ళీ పెట్టుకుంటా.
ఆల్రెడీ గాంజా టాస్క్ ఫోర్స్ అనేది జిల్లాలో చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా Tirupati is a transit place to other states. ముఖ్యంగా మనం ఈ మధ్యకాలంలో చాలా లార్జ్ స్కేల్లో ప్రతిరోజు రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో పట్టుకోవడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా తిరుపతి నగరానికి తీసుకురావడం కంటే కూడా అటు తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ ప్రాంతాలకి తీసుకెళ్ళడానికి ఇక్కడ నుండి మళ్ళీ ఫర్దర్ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా చాలా మందిని ఈ మధ్యకాలంలో everyday railway stations, trains check చేస్తూ పూర్తిగా నిర్మూలించడం జరుగుతుంది. తిరుపతి వైపు తీసుకురావడానికి కూడా వీలు లేకుండా అన్ని ప్రాంతాలు, అటు గూడూరు, రేణిగుంట రైల్వే స్టేషన్స్ అయితేనేమి అన్ని రూట్స్ కూడా ప్రాపర్గా కంట్రోల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతి జిల్లాలో ఎక్కడైనా ఈ గాంజా సప్లై చేసే వాళ్ళని మరియు కన్జ్యూమర్స్ వీళ్ళని కూడా పోలీస్ స్టేషన్ వెళ్ళి ఐడెంటిఫై చేసి వారిపై కూడా నిఘా ఉంచడం, వాళ్ళ మీద ఎవరైతే సప్లై చేస్తారో వీళ్ళందరి మీద షీట్లు ఓపెన్ చేయడం, కేసెస్ని కూడా ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేసి వీళ్ళు రిమైనింగ్ బయట రాకుండానే కేసెస్ని కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ప్రాసిక్యూట్ చేసే విధమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో ఈగల్ అని కొత్త ఆర్గనైజేషన్ ఫామ్ చేసింది. వారి ఆధ్వర్యంలో కూడా సమాచారం సేకరించి ఎవరైతే గాంజా సప్లై చేస్తున్నారు లేదా సెల్లింగ్ చేస్తున్నారో వీళ్ళందరిపై పూర్తి నిఘా ఉంచి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కేసులో 17 మెంబర్స్ అరెస్ట్ చేయడం, తర్వాత చాలా మంది సప్లయర్స్, కన్జ్యూమర్స్ లేదు సప్లయర్స్ని జిల్లా వ్యాప్తంగా ఆ కేసు ద్వారా మొత్తం అందరినీ అరెస్ట్ చేయడం, 32 కేసు సీజ్ చేయడం, సెల్ ఫోన్ సీజ్ చేయడంలో ప్రముఖ పాత్ర పోషించిన డిఎస్పి, మా అడిషనల్ ఎస్పీ ఎల్ఎండ్ ఆధ్వర్యంలో డిఎస్పి శ్రీకాళహస్తి, వారి inspectors 1 town, 2 town, rural, BN Kandriga మరియు ఎస్ఐ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. Thank you.
మొత్తం లిఫ్ట్ అయిందా సార్? ఏమైనా కౌన్సిలింగ్ ఇచ్చారా ముందు?
ఎవరికి? అమ్మే వాళ్ళకా? అమ్మే వాళ్ళకి ఎందుకు కౌన్సిలింగ్?
సో ఇది ఎందుకంటే శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ అంటే ఇక్కడ తిరుపతి జిల్లాకు సంబంధించి ఎక్కువగా ఆ ప్రాంతాల్లో దొరికింది కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో కూడా ఉక్కుపాదం మోపుతామంటూ కూడా ఎస్పీ గారు చెప్పడం జరిగింది.
ఇందులో.
ప్రధానంగా ఈ వీడియో చేయడానికి గల కారణాలు కూడా ఏంటంటే పోలీసులు ఎంతో శ్రమిస్తున్నారు. అయితే పిల్లలు అంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు లేదంటే అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత యువకులు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏంటి, కాలేజీకి వెళ్తున్నారా, అలాంటి ఇంకే వేరే వేరే యాక్టివిటీస్లో ఏమన్నా ఉంటున్నారా, అలాంటి ఇటువంటివన్నీ కూడా గమనించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందువల్లనే తల్లిదండ్రులు కూడా అవేర్నెస్ ఉండాలనేది గతంలో కూడా పోలీసులు చెప్పడం జరిగింది. అయితే ఇవాళ పట్టుబడినటువంటి 17 మందిలో అంటే వీళ్ళు ఎవరెవరికి అమ్ముతున్నారో కన్జ్యూమర్స్ వాళ్ళని కూడా ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుంటాం. వాళ్ళు ఎక్కడికెక్కడికి అమ్ముతున్నారో, ఎవరెవరికి ఎత్తి ఇస్తున్నారో ఆ చైన్ లింక్ ద్వారా అందరినీ కూడా మేము దాన్ని అరెస్ట్ చేసి అంటే దానిపైన విచారణ జరుపుతామంటూ కూడా ఎస్పీ గారు చెప్పడం జరిగింది.